కేంద్ర బడ్జెట్ పై విపక్షాల ఆగ్రహం. నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరిస్తున్న సీఎంలు. ఎస్ బడ్జెట్ లో అన్యాయం జరిగిందని ఆరోపిస్తూ నిరసన యుద్ధానికి దిగారు ఇండీ కూటమి ముఖ్యమంత్రులు. బడ్జెట్ నిధుల కేటాయింపులో కేంద్రం తీరును వ్యతిరేకిస్తూ ఏకంగా నీతి ఆయోగ్ సమావేశాన్ని బాయ్కాట్ చేస్తున్నట్టుగా నలుగురు సీఎంలు ప్రకటించడం హాట్ టాపిక్ గా మారింది. ఇప్పుడు ఇటు సీఎం రేవంత్ సైతం నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరిస్తున్నట్లు అసెంబ్లీలో ప్రకటించారు. ఆయన కామెంట్స్ కి కిషన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు.
కేంద్ర బడ్జెట్లో బీజేపీయేతర పాలిత రాష్ట్రాలను విస్మరించారని ఆరోపిస్తూ ఇండీ కూటమి కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్రం తీరును వ్యతిరేకిస్తూ నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరిస్తున్నట్లు ఇండి కూటమి భాగస్వామి పార్టీలు ప్రకటించడం చర్చనీయాంశంగా మారింది. కేంద్ర బడ్జెట్లో విపక్ష రాష్ట్రాలకు నిధుల కేటాయించకపోవడంపై ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు మండిపడుతున్నారు. ఈ క్రమంలోనే ఎల్లుండి ప్రధాని అధ్యక్షతన జరిగే నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరించాలని నలుగురు సీఎంలు నిర్ణయించారు. కాంగ్రెస్ ముఖ్యమంత్రులు సిద్ధరామయ్య, సుఖ్వీందర్ సుఖు, డీఎంకే నుంచి తమిళనాడు సీఎం స్టాలిన్, రేవంత్ రెడ్డి నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరిస్తున్నట్టు ప్రకటించారు. తెలంగాణపై కేంద్రానిది కక్షపూరిత వైఖరిని ఆరోపించారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఇరవై ఏడు తారీఖు నాడు నీతి ఆయోగ్ సమావేశం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర హక్కులకు భంగం కలిగించినందుకు, తెలంగాణకు రావాల్సిన నిధులను విడుదల చేయనందుకు, తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వవలసిన అనుమతులు ఇవ్వనందుకు నీతి ఆయోగ్ సమావేశాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బహిష్కరిస్తున్నాము.
నీతి ఆయోగ్ను బహిష్కరిస్తున్నట్లు సీఎం రేవంత్ ప్రకటించడాన్ని ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. గతంలో కేసీఆర్ వ్యవహరించిన మాదిరిగానే సీఎం రేవంత్ కూడా వ్యవహరిస్తున్నారని విమర్శించారు.
రాష్ట్ర ప్రయోజనాల గురించి, దేశ ప్రయోజనాల గురించి చర్చించేటువంటి నీతి ఆయోగ్ను బహిష్కరిస్తామనడము మరి అది ఆయనకు వదిలేస్తూ ఉన్నాము. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా కేసీఆర్ ఏ రకంగానైతే వ్యవహారం చేశారో, ఏ రకమైనటువంటి రాజకీయాలు చేశారో అదే బాటలో ఈరోజు రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, రేవంత్ రెడ్డి ప్రయాణం చేస్తూ ఉన్నాడు.
ఇదిలా ఉంటే ప్రధాని మోదీ అధ్యక్షతన ఎల్లుండి నీతి ఆయోగ్ కౌన్సిల్ సమావేశం జరగనుంది. ముఖ్యమంత్రులు, కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లు, కేంద్ర మంత్రులతో కూడిన కౌన్సిల్ సమావేశం కానుంది. రెండు వేల నలభై ఏడు నాటికి దేశానికి స్వాతంత్ర్యం వచ్చి వంద సంవత్సరాలు పూర్తి కానున్న నేపథ్యంలో అప్పటికి అనుగుణంగా రూపొందించే విజన్ డాక్యుమెంట్స్పై చర్చ జరగనుంది. రెండు వేల ఇరవై మూడులో Viksit Bharat two thousand forty seven కోసం పది రంగాల విజన్లను ఏకీకృతం చేయాల్సిందిగా కేంద్రం నీతి ఆయోగ్కి అప్పగించింది. అయితే దేశ అభివృద్ధికి సంబంధించిన పలు కీలక అంశాలపై చర్చించనున్న నీతి ఆయోగ్ సమావేశానికి ఇండి కూటమి సీఎంలు హాజరు కాకూడదని నిర్ణయించడం హాట్ టాపిక్గా మారింది. మొత్తంగా నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కాబోమని నలుగురు సీఎంలు డిసైడ్ కాగా బెంగాల్, కేరళ ముఖ్యమంత్రులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.